మన జీవితంలో మనం మన సంపదను అభివృద్ధి చేసుకోవాలి అని అనుకున్నా, మన సంతోషాలను ఇంకా పెంచుకోవాలి అని అనుకున్నా మనం ముందుగా ఖురాన్లో అల్లాహుతాలా తెలియజేసిన ఈ రహస్యాన్ని తెలుసుకోవాలి. ఖురాన్లోని పద్నాలుగవ సూరా అంటే సూరహ ఇబ్రహీంలో అల్లాహుతాలా లఇన్ షకర్తుం లఅజీదన్నకుం అని తెలియజేశారు. ఈ వాక్యం యొక్క అర్థం ఏమిటి అంటే, అల్లాహుతాలా మనకు ప్రసాదించిన సంతోషాలకు మనం ఎప్పుడైతే కృతజ్ఞత తెలుపుతామో అప్పుడు ఖచ్చితంగా అల్లాహుతాలా మన సంతోషాలను ఇంకా ఎక్కువగా రెట్టింపు చేస్తారు. కాబట్టి మనం అల్లాహుతాలా నుండి దేనినైనా పొందాలి అని అనుకుంటూ ఉంటే ముందుగా ముఖ్యంగా అల్లాహ్ మనకు ఇచ్చిన వాటికి కృతజ్ఞతను తెలియజేయాలి. మనం ఎప్పుడైతే అల్లాహుతాలాకు మన మనసారా కృతజ్ఞతను తెలియజేస్తామో అప్పుడు ఖచ్చితంగా మన సంతోషాలు అన్నవి రెట్టింపు అవుతాయి ఇన్షా అల్లా.